ఈ కెకరాయి లైన్ మీ అందరికీ తెలిసిందే. ఈ జీపీ గారి కెకరాయి లైన్ అంటే మీరు ఆయన దగ్గర చూసుంటారు, మా దగ్గర చూస్తున్నారు. ఇగో చూడండి, చాలా మంచి లైను. ఇప్పటి వరకు అయితే వీటిలో కోస అవడం మాకు తెలియదు. మరి మేము ఏ సభలో అయినా కట్టాము, అందరి మీద కట్టాము, గూడెంలో కట్టాము, అంతకుముందు గణపురం గణపురంలో కట్టాము, అంతకుముందు గుడివాడలో కట్టాము. ఇవి మీరు దగ్గరగా చూడొచ్చు అనమాట. పెద్దపర్ల లైన్ అనమాట, జీపీ గారి పెద్దపర్ల. ఇది ఎక్కడ కొట్టిందంటే మా అప్పుడు గవర్నమెంట్ ఉండగా ఎనిమిదేళ్ల క్రితం కొట్టిందనమాట. దీని తండ్రి. అది పెద్దపర్ల అంటే అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన బ్రీడే ఇది, పెద్దపర్ల లైన్ అనమాట. ఇవి చాలా ఫేమస్. ఇవి ఎలా దెబ్బలాడినా చాలా జాగ్రత్తగా దెబ్బలాడతాయి, స్పీడ్గా ఉంటుంది, వేగంగా ఉంటుంది, ఈ యాతలు బాగుంటాయి. ఇవి కోడినే టార్గెట్ చేసి కొడతాయి అనమాట. ఇవి కత్తి లైన్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి hundred percent success line, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లైన్. ఇవి వీటి వీటిలన్నా కూడా ఇది సేమ్ ఇదే కలరు. వీటిలన్నా గణపవరం సభలో బాగా పోట్లాడి కొట్టింది. అది స్టేట్ మొత్తం పేరు వచ్చింది దీని అన్నయ్య అది.